నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, వేదిక్ న్యూట్రిషనిస్ట్, అలాగే స్పిరిచువల్ హీలర్ వనజ రామిశెట్టి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్తే అండి.
నమస్తే మా పద్మిని.
బాగున్నారా?
బాగున్నామ్మా.
వనజ గారు, ఆ ఆషాఢ బహుళ పక్ష చతుర్థి వచ్చేస్తోంది.
హ్మ్.
ఆ ప్రతి బహుళ పక్ష చతుర్థిని కూడా sankatahara chaturthi గా జరుపుకుంటారు.
అవును.
ప్రత్యేకించి ఈ ఆషాఢ sankatahara chaturthi ని గజానన sankatahara chaturthi గా జరుపుకునేటటువంటి విధానం మనందరికీ తెలిసిందే.
అవును.
ఈసారి విశేషంగా బుధవారం రాబోతోంది.
అదే కదా స్పెషల్, <laughs> ఆ!
సూపర్ స్పెషల్. చాలా ఆనందం అనిపించింది చూసిన వెంటనే, అబ్బా అసలు సూపర్ అసలు.
హ్మ్. అవును.
మరి చెప్పండి, ఈ sankatahara chaturthi ని ఎలా వినియోగించుకోవచ్చు?
హ్మ్. ఇప్పుడు సం- మామూలుగా ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళందరూ sankatahara chaturthi చేసేసుకుంటాం, మనకు తెలుసు కాబట్టి పెద్దవాళ్ళు అందరూ చేస్తుంటారు. అయితే స్పెషల్లీ నేను చెప్పేది ఏంటంటే ఈసారి ఎవరికైతే ఈ- ఈ మన ఇంట్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో, చిన్న పిల్లలు కానీ మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి, పిల్లలు నాకు ఫైవ్ ఇయర్స్ నుంచి I think మనం పిల్లలకి మెల్లిగా ఓరియంటేషన్, భగవంతుడు అంటే ఏదో మూఢత్వం వైపు తిప్పడం కాకుండా వాళ్ళకి మంచి చెడు విచక్షణ అని తెలుస్తుంది అనమాట.
ఎంత ఏజ్ లో అప్పు పిల్లలు?
ఏది మంచి ఏది చెడు, ఈ విచక్షణ పిల్లలకి తెలవాలి అంటే మనం చేయాల్సిన చిన్న చిన్న పనులు యాజ్ పేరెంట్స్ ఏంటంటే అట్లీస్ట్ రెండు భగవంతుడికి మనం గంట కనెక్ట్ అవ్వక్కర్లేదు, రెండే నిమిషాలు.
యా
ఆ రెండు నిమిషాల్లో భగవంతుడికి కనెక్ట్ అయ్యేలాగా పిల్లల్ని ఒక్క చిన్న దీపము అగరబత్తి దేనితోటో మొదలు పెట్టండి. లేదా రాగి చెంబులో సూర్యుడికి ఆజ్ఞం వదిలే అంత చిన్న, మాకు లేదండి మాకు ఈ పద్ధతులు, పద్ధతి ఏం లేదు భగవంతుడి ఆరాధనకి పద్ధతులు మాకు లేవు, మాకున్నాయి అనుమానాలే లేవు అక్కడ. కాబట్టి ఏ sankatahara chaturthi అన్న మనందరం బాధపడేది ఏంటి, పిల్లల విద్య గురించి, ఆటంకాలు లేకుండా వాళ్ళ చదువులు వెళ్ళిపోవాలి అని ఒక ఇది కదా. సో కాబట్టి మీరు ఎలాగో చేసేసారు. అయితే sankatahara chaturthi చేయడం వల్ల విఘ్నహరుడు మన విఘ్నాలన్నీ తొలగిపోతాయి, ఎటువంటి ఆటంకాలు రావు అని వరకు ఒకటైతే, sankatahara chaturthi చేయాల్సింది కపుల్స్ ఇద్దరు, ఒక్కరు చేయడం కాదు అక్కడ, భార్య భర్త ఇద్దరు కలిసి చేసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ ప్రొజని ఏదైతే ఉందో, అంటే వాళ్ళ నెక్స్ట్ పిల్లలు జని తరాలు ఏవైతే ఉంటాయో సమృద్ధిగా ఉంటాయి అన్నమాట.
అవునా?
అన్ని రకాల సమృద్ధి అంటే ప్రతి విషయంలో ఏది కొన్ని కొంతమందికి చూస్తుంటాం వాళ్ళకి ఏ పని మొదలు పెట్టినా
ఆగదు అసలు, విఘ్నం.
అంతే, ఇంక ఏది ఇంక ముందుకెళ్ళదు, అంతే విఘ్నమే ఫస్ట్ లో. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అట్లీస్ట్ పన్నెండు అంటే వన్ ఫుల్ ఇయర్ ఈ sankatahara chaturthi చేసుకోవడం.
హ్మ్. ఎప్పుడు మొదలు పెట్టుకోవచ్చు? ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చా?
ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇంకా మెయిన్ ఇంపార్టెంట్‌గా ఏంటంటే మనకు ఉగాది తర్వాత వచ్చే ఫస్ట్ sankatahara chaturthi.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే న్యూ ఇయర్‌తో మొదలవుతది కాబట్టి.
చైత్ర బహుళ పక్ష సంకష్ట.
అప్పుడు యాహ్!
హ్మ్.
అప్పుడు మొదలు పెట్టుకుంటే గానీ లేదా భాద్రపద మాసంలో వచ్చే సంకష్ట ఎలాగో వస్తుంది కాబట్టి
హ్మ్. ఇప్పుడు వచ్చేస్తోంది ఎలాగో, కానీ ఇప్పుడు కూడా అసలు స్టార్ట్ చేసుకోవచ్చు కదా. ఏమంటే పడలేకపోతున్నాం ఈ బాధలు అనుకునే వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు కదా.
ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు అది.
యా యా
సో, దాని గురించి అయితే ఇక్కడ మనం sankatahara chaturthi సో, ఆహ్, సాయంత్రం పూట చేసుకో ఉదయం అంతా మనం ఉపవాసం ఉండి ఆహ్, ఆహ్, వినాయకుడికి సాయంత్రం గరిక పూజ చేస్తూ ఉంటాం.
హ్మ్.
చాలా సింపుల్‌గా చేసేసేదే.
హ్మ్.
దీన్ని చాలా కాంప్లికేట్ చేసేసి చాలా మంది చేస్తా ఉన్నారు.
హ్మ్.
ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు చక్కగా ఉండి సాయంత్రం పూట ఇంటిలో ఉన్న పిల్లలతో సహా కూర్చొని చేసేది. లేకపోతే మా ఒకలే అమ్మ చేస్తారో, ఒకలే నాన్నగారో చేస్తారో అలా కాదు కదా! మనము ఈ కల్చర్‌ని ఎక్కడో మిస్ చేసేస్తున్నాం.
యా. హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో వాళ్ళ అమ్మగారే చేస్తారు పూజ.
అవును.
పిల్లలు చిల్ అన్నమాట.
హ్మ్.
కు- పోనీ ఆ బేసిక్ ఎథిక్స్ కూడా మా అమ్మ ఈరోజు పూజ చేసుకుంటుంది కదా, నేను అట్‌లీస్ట్ కుదురుగా ఉంటాను ఇంట్లో అన్న ఇది కూడా లేదు. ఓకే.
బొట్టే పెట్టుకోవట్లేదండి బాబు.
బొట్టు పెట్టుకోవట్లేదు, నేను బయట తినేసి వస్తానులే నువ్వు ఇట్లా ఉన్నారు చాలా మంది.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
మనసుకి అమ్మకి చాలా మనసు కష్టం వేస్తుంది అట్లా చేసినప్పుడు.
హ్మ్.
నాకు తెలుసు, నా ఫ్రెండ్స్ నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఏదో పూజ పిల్లల మంచి కోసం చేసే పూజ ఏదైతే ఉందో వాళ్ళ పిల్లలు ఏమంటారు, సరే నేను ఈరోజు ఈరోజు ఇంట్లో నాన్ వెజ్ వండవా, నేను బయట వెళ్ళి తినేసి వస్తాను, ఓకే నువ్వు చేసుకో.
హ్మ్. యా.
సో ఏంటంటే ఆ అమ్మ చేసేది నీకోసమే చేస్తుంది ఆ పూజ. అట్లీస్ట్ ఆ బేసిక్ నువ్వు కూర్చొని చేయకపోయినా ఆ కర్టసీ తోటన్నా ఆవిడకి కావాల్సినట్టుగా నువ్వు ఉండగలిగితే అంతే చాలు.
ట్రూ. మార్పు రావాలి.
మార్ మార్పు రావాలి.
<chuckles> అయితే ఇది పిల్లల్లో కాదండి, ముందు భర్తల్లో రావాలి. చాలా మంది లేడీస్ కంప్లైంట్ చేసేది ఏంటంటే అసలు పూజ చేసుకోనివ్వట్లేదండి, పక్కన కూర్చోవడం దేవుడెరుగు, అసలు చేసుకోనివ్వట్లేదండి అని అంటారు.
చేసుకునేవారు. అవును. కరెక్ట్. అవును.
ఎట్లా భర్తల్లో మార్పు వస్తుంది మేడం?
చేసుకునేవారు. వాళ్ళకి రాదు. ఎందుకంటే వాళ్ళ అవసరాలు తీర్చాలి కదా! తొందరగా కాఫీ కావాలి, టీ కావాలి, ఇది కావాలి, అది కావాలి. ఎందుకు నీకు పూజలు ఏమి ఏం అవసరం లేదు వచ్చేసేయ్. అంటే వాళ్ళకున్న ఫ్రస్ట్రేషన్స్ అన్నీ వీళ్ళ మీద వేసేస్తూ ఉంటారు. కొంతమంది రివర్స్ కూడా ఉన్నారు మా పద్మిని.
ఉమ్. ఆ, ఆడవాళ్ళు చేయరా?
భర్తలు చేస్తారు, భార్యలు చేయరు, ఆడవాళ్ళు చేయరు. చాలా మంది ఉన్నారు. అసలు పూజ గదిలోకి వెళ్ళి దీపం కూడా పెట్టని ఆడవాళ్ళు ఉన్నారు. సో అది వాళ్ళ వాళ్ళ నమ్మకాలు. కాకపోతే ఏంటంటే ఆ నమ్మకాలు ఎట్లా ఉన్నా కాకపోతే మనము ఇంట్లో యాజ్ యాజ్ అ పేరెంట్ కానీ as a wife and husband ఆ కల్చర్ని మనం ఒకటి తెచ్చుకోవడం, పిల్లలు ప- చెడిపోతున్నారు, పిల్లలు పాడైపోతున్నారు, ఇవన్నిటికంటే కూడా కొంచెం ఎప్పుడు మనం కౌన్సిలింగ్ చేయడం వల్ల పిల్లలు ఏం మారరు.
ఉమ్.
పద్ధతులు నేర్పించడం వల్ల, ప్రాక్టికల్గా మనం చేయించడం వల్ల పిల్లలకి ఆ విచక్షణ అన్నది వస్తుంది.
ఉమ్. ట్రూ.
కాబట్టి సంకష్టహర చతుర్థులు అట్లీస్ట్ ఇవి చేసినప్పుడు బుధవారం, ఈసారి ఇంకా స్పెషల్గా బుధవారం వచ్చింది కాబట్టి
ఉమ్. ఉమ్. బుధవారం ఎలా ఏం చేయమంటారు చెప్పండి స్వామికి ప్రీతికరంగా?
ప్రీతికరంగా మనకు అన్నీ తెలుసు. దానికి ఒక్క గరిక అంతే అలాగా. ఓకే, ఆయనకి ప్రీతికరమైన మేము మోదకాలు ప్రీతికరం, నువ్వులు ఉండలు చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం ఆ రోజు.
కుడుములు చేస్తాము. సో, నేను సింపుల్‌గా చేసేది నాకు ఏ కష్టం వచ్చినా ఎప్పుడైనా అలా చాలా చేస్తాను పూజలు.
ఏం చేస్తారు మీరు అసలు?
నే
మీరు మీ ఇంటికి వస్తే అదో డివైన్ ఫీలింగ్ అసలు.
<laughs> <chuckles> Yeah!
I'm not exaggerating.
Thank you.
అసలు సూపర్ బ్యూటిఫుల్ హౌస్ మీకు.
అవునమ్మా. అంతే.
ఎలా ఏం చేస్తారు మీరైతే?
నేనైతే సింపుల్. నేను పెద్ద కాంప్లికేట్ చేసుకునే పూజలు, ఉపవాసాలు ఎందుకంటే నా ఆరోగ్యానికి కూడా అంత స కాబట్టి ఉపవాసం ఉండగలిగితే ఉంటాను.
హ్మ్. చూసుకోవాలి కదా. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే గనక పళ్ళు, ఫలాలు అట్లాంటివేమైనా తినేసి ఈవినింగ్ వరకు ఉండి సాయంత్రం చక్కగా మాకు పూజ రూమ్ సెపరేటే ఉంది కాబట్టి <clears throat> పూజ రూమ్‌లో చక్కగా వినాయకుడి విగ్రహం పెట్టి అక్కడ ఫోటోలున్న విగ్రహాలు ఏదైనా చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అభిషేకం చేస్తా ఖచ్చితంగా. చిన్న చిన్న విగ్రహాలున్నాయి కాబట్టి ఆయనకి పంచామృతాలతోటి అంటే బెల్లం నీటితోటి ఖచ్చితంగా అభిషేకం చేస్తా వినాయకుడికి.
అవునా? హ్మ్. హ్మ్. ఓకే. ఏదైనా నామంతోట ఎలా చేస్తారు?
నార్మల్‌గానే ప్రతి బుధవారం మనం మామూలుగా మనం చదువుతుంటాం కదా!
హ్మ్. హ్మ్.
నామాలు చదువుకుంటూ అష్టోత్తరం అదంతా తర్వాత చదువుతాను.
హ్మ్. హ్మ్.
పూజ అంతా అయిపోయిన తర్వాత అష్టోత్తరం చ సంకటహర గణపతి ఇది చేసుకుంటూ బెల్లం నీళ్ళు ప్రతి బుధవారం, ఆ బుధవారమే కాకుండా బెల్లంతోటి అభిషేకము, చెరుకు రసం ఈ రెండు దొరికితే గనక ఖచ్చితంగా sankatahara chaturthi కి మాత్రం తెప్పించి అవి చెరుకు రసమే కావాలి.
హ్మ్. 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 హ్మ్.
బెల్లం ఎలాగో మనకి ఇంట్లో ఉంటది కాబట్టి అది.
అవును. అవును.
ఆహ్, దాంతోటి అభిషే ఆ!
తెచ్చుకుని చేసుకోవచ్చు. ఏ మంత్రాలు రావట్లేదంటే ఓం గం గణపతే నమః అనుకోవచ్చా?
ఓం గం గణపతే నమః. అందరికీ అన్ని రావు గదా!
హ్మ్. హ్మ్.
చాలా కాంప్లికేటెడ్.
అందుకని అడుగుతున్నా.
మనమైనా బుక్ పెట్టుకొని చదువు ఎక్కడో ఒక దగ్గర చిన్న మిస్ అయిపోతూ ఉంటది.
ఆ! ఆ!
ఓం గం గణపతే నమః చిన్న మంత్రం, చాలా కనెక్ట్ అయిపోయే మంత్రం కాబట్టి అదొకటి.
హ్మ్. హ్మ్.
లేదు మీకు ఇంకా టైం ఉంది చాలా చదువుకోవచ్చు అంటే గణపతి రిలేటెడ్ ఎన్నో ఉన్నాయన్నమాట.
అవును. ఆ!
సో, అవన్నీ ఆహ్, రుణ విమోచన స్తోత్రం ఉన్నది.
హ్మ్. హ్మ్.
లేకపోతే సంకటహర గణపతి స్తోత్రం.
నా స సంకటనాశన స్తోత్రం భలే ఉంటుంది అసలు.
అంతే. ఆ!
<chuckles>
అవన్నీ మీకు ఏది అనిపిస్తే ఆ టైంకి అంటే మీకు ఏం కావాలి అన్నది భగవంతుడికే తెలుసు.
రైట్.
మనం అడగకపోయినా ఆయన ఇస్తాడు.
<chuckles>
అయితే మనం చేయాల్సింది ఏంటంటే అడిగి ఏదో కష్టం ఉంది అని అడగడానికి కాకుండా మీరు ఆ పూజ చేసినప్పుడు ఆయనకు అర్థమైపోతదనమాట.
హ్మ్. హ్మ్.
సో, వీళ్ళకి కావాల్సింది ఇది అని మనకి భ డెఫినెట్‌గా వస్తది.
హ్మ్.
కాబట్టి ప్రతి బుధవారం కూడా మనం ఇలా బెల్లం నీళ్ళతోటి, చెరుకు రసంతోటి ఎవరికైనా ఒక తీరని కోరిక ఏదైనా ఉంటే అంటే అవ్వట్లేదు చాలా చాలా కాంప్లికేటెడ్ అయిపోతుందంటే లెవెన్ పదకొండు బుధవారాలు చెరుకు రసంతోటి అభిషేకం చాలా పవర్‌ఫుల్.
చేసుకోవచ్చా? హ్మ్. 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 అద్భుతం.
ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఇదైతే sankatahara chaturthi కి అయితే ఈవినింగ్ చేస్తాము. మామూలు బుధవారాలు అయితే పొద్దున్న చేసేసుకోవచ్చా?
హ్మ్. ఉదయాన్నే, ఉదయాన్నే Before sunrise.
హ్మ్. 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 Before sunrise చేయాలా?
<chuckles> Before సన్‌రైజేగా మరి.
అది అక్కడ ఉంది కాంప్లికేషన్. <laughs> మరి చేయాలి కదా కోరిక తీరాలంటే.
<laughs> చేయాలి. బిఫోర్ సన్‌రైజ్ ఏ పూజ అయినా బిఫోర్ సన్‌రైజ్‌కే అంటే మనం చేసిన పూజకి ఫలితము మనకు ఆరా.
ఆ! పవర్ ఉంటుంది. హ్మ్. హ్మ్.
పూజ చేసే వాళ్ళందరిలో ఒక మంచి ఆరా చూస్తాం మనం.
అవును.
రెగ్యులర్‌గా చూస్తే చాలామంది అమ్మవారి స్తోత్రాలు చదివేవాళ్ళు గానీ, ఆహ్, లలిత సహస్రనామాలు ప్రతిరోజు చేసేవాళ్ళు గానీ ఆ!
ఆకర్షణ వేరు కదా.
వాళ్ళని చూడగానే మనకు ఆటోమేటిక్‌గా నవ్వాలనిపిస్తది.
<chuckles> హ్మ్. యాహ్!
వాళ్ళ వాళ్ళ దగ్గరికెళ్ళాలంటే కంఫర్ట్ అన్నమాట.
యాహ్!
ఆలోచించం. కొంతమందిని చూస్తే వాళ్ళ దగ్గరికెళ్తే అమ్మో! తిడతారేమో, ఏదైనా అంటారేమో అని ఒక ఫీలింగ్ ఉంటది.
<laughs> ట్రూ.
ఈ పూజలు చేస్తారు చాలా కనెక్ట్ భగవంతుడికి ఎవరైతే కనెక్ట్ అయ్యి ఉంటారో ఆటోమేటిక్‌గా మనము వాళ్ళకి కనెక్ట్ అయిపోతామన్నమాట.
రైట్.
నిర అంటే ఏం ఆలోచించం. ఎళ్లి వాళ్ళని పలకరిస్తాం. హలో ఎలా ఉన్నారని కూడా అనేయొచ్చు వాళ్ళని.
రైట్. రైట్.
కాబట్టి ఆ ఎనర్జీ, ఆ ఆరా వచ్చేస్తది డెఫినెట్‌గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏ పూజ చేసినా హ్మ్, ఉదయాన్నే సన్‌రైజ్‌కి ముందు చేస్తే బెటర్.
వనజ గారు ఇంకొక ప్రశ్న. ఆ, ఇప్పుడు ఇది ఆషాఢ మాసం, అందున ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా వానలు పడుతున్నాయి కదా, ఉపవాసం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయ్యో చంద్రుడిని చూడలేదు, నేను ఎలా పొద్దు విడవాలి, ఇట్లాంటి డౌట్స్ వస్తుంటాయి పాపం వాళ్ళకి ఏంటి?
అవునమ్మా. హ్మ్. లేనప్పుడు ఏం లేదు. భగవంతుడు పూజ చేసి, హారతి ఇచ్చేసి అంతే. అంతే అక్షింతలు అవి తీసుకొని ఆహ్, అంతే టైం ఉంటది కదా!
సూర్యాస్తమయం అయిన తర్వాత చక్కగా చేసేస్తారు.
మన క్యాలెండర్ చూసుకోండి. అందులో ఏ టైమ్ అని ఉంటదక్కడ. అక్కడైతే వర్షం ఉంటది, మబ్బు ఉంటదని ఏమి ఇవ్వరుగా క్యాలెండర్‌లో.
ఏముండదు.
ఆ క్యాలెండర్‌ని బేస్ చేసుకొని, ఆ తర్వాత మేబీ అరౌండ్ సెవెన్ ఓ క్లాక్‌కి మీరు సెవెన్ తర్వాత అయితే ఏ దేశంలో కూడా ఇంకా అంతే కదా! I mean కాబట్టి మన దగ్గర అయితే ఏ స్టేట్‌లో కూడా సూర్యుడు ఉండడు కాబట్టి, అది కన్సిడర్ చేసుకోవడం అంతే.
అంతే, మన ద- మన దగ్గర అయితే యా యా యా
మనకు మనం చెప్పుకోవడం అంతే.
అంతే.
సూర్యుడు అదే ఆహ్, అస్తమయం అవ్వలేదు కదా! చంద్రుడు కనపడలేదు కదా! నేను తినను, నేను ఉండను, నేను ఇలాగ ఉపవాసం ఉంటాను అవన్నీ మూఢనమ్మకాలు కాబట్టి చేసేసేయండి.
రైట్, బ్యూటిఫుల్. సో సాయంత్రం చవితి ఉన్న డేనే మనం sankatahara chaturthi చేసుకుంటాం కాబట్టి బుధవారమే చేసుకోవాలి.
మంచిది. sankatahara chaturthi చేసుకుంటాం. అంతే.
రైట్,
సూర్యోదయానికి ఏ తిథి ఉన్నా సాయంత్రానికి చతుర్థి ఉన్న రోజు మనం sankatahara chaturthi చేసుకోవడం అంతే.
రైట్, బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. మీరు కంటిన్యూస్ గా కనపడతారు.
తప్పకుండా. <laughs>
Thank you so very much అండి. నమస్తే.
నమస్తే మా.